Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్లో ఉన్నాం అనమాట. కొత్త కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చాయి. వీళ్ళు వచ్చేసి డైరెక్ట్గా వేవర్స్ అనమాట. వేవర్స్ ప్రైస్ మీకు అయితే అందిస్తారు. మంచి లేటెస్ట్ కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Contrast అన్న మూడు వేల ఐదు వందలు పడుతుంది.
మూడు వేల ఐదు వందలు starting
మూడు వేల ఐదు వందలు fixed price, free delivery. ఎక్కడికైనా all over India free delivery.
free delivery option అయితే ప్రెసెంట్ ఉందన్నమాట. All over India free shipping మీకైతే.
కలర్స్ ఉన్న ఇందులో కలర్స్, ఇందులో ఫిఫ్టీన్ ట్వంటీ కలర్స్ వస్తాయి.
ఇవి వచ్చేసి మూడు వేల ఐదు వందలు.
ఇందులో కలర్స్ ఇవన్నీ
పదహైదు ఇరవై కలర్లు మీకైతే ప్రెసెంట్ ఒకే డిజైన్లో ఉన్నాయి.
ఇలా వస్తుంది. ఇది ఒక కలరు, ఇది రమా గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Onion colour blue combination,
ఇలా మంచి కలర్ కాంబినేషన్స్ మీకైతే ఉంటాయి అనమాట. రేర్ కలర్స్ మంచిగా అయితే ఉన్నాయి.
ప్యారెట్ గ్రీన్ బ్లూ చాలా బాగుంది కాంబినేషన్ కూడా. ఇది కూడా ఇది రెడ్ గ్రీన్ టైప్ వస్తుంది. ఇది ఆనియన్ కలర్ టైపే, ఇది బ్లూ కాంబినేషను, అది పింక్ కాంబినేషన్, ఇది బ్లూ కాంబినేషను, ఇది కూడా అదే గ్రీన్ సేమ్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా
మీకు అప్పుడే ఐడియా వస్తుంది.
మైండ్ లైట్ వెయిటే ఉంటుందండి చాలా, మరి లైట్ వెయిటే, మరి మందం మందం ఏమి ఉండదు, లైట్ వెయిటే ఉంటుంది.
లైట్ వెయిట్ sarees, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూడండి, డిజైన్ అంతా ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ ఉంది శారీ. ఓన్లీ మూడు వేల ఐదు వందలు free shipping all over India.
Free shipping అన్న, all over India free shipping.
దీంట్లో వచ్చేసి ఇరవై డిజైన్లు ఉన్నాయి. డైరెక్ట్గా
ఇందులో కూడా same colours same designs, ఇంకా డిజైన్ చేంజ్ ఒకటి వస్తుంది అంతే.
same design మీద కలర్స్ ఉంది.
క్లాత్ ఏం సేమ్ సేమ్ క్లాత్ వస్తుంది.
ఆహా,
ఈ బ్రౌన్ బార్డర్ ఇప్పుడు బాగా రన్నింగ్ నాకు.
బార్డర్ బ్రౌన్, ఈ డిజైన్ వేరే అన్న ఇప్పుడు.
బ్రౌన్ బార్డరు డిజైన్ వేరేనా,
ఆహా,
ఇలా వస్తుంది. పింక్ బార్డరు,
ఇవి వేరే sarees, క్వాలిటీ మాత్రం ఒకటే,
క్వాలిటీ సేమ్ క్వాలిటీ అయినా. Green brown border
same design మాత్రం చేంజ్ అయిపోయింది. సేమ్ ప్రైస్ అన్న, మూడు వేల ఐదు వందలు ఇవి కూడా.
సేమ్ ప్రైస్ అయితే త్రీ థౌజండ్ మూడు వేల ఐదు వందలు.
అడ్రస్ అయితే అనంతపురంలో అండి, ఆంధ్రప్రదేశ్.
ఇది cream pink combination చాలా
ఇక్కడ మీకు S V theatre, S V theatre నియర్లో ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి ఫోన్ చేసినా కూడా దగ్గరే అండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట.
ఇలా వస్తుంది.
Subrahmanyeswara silk sarees shop name. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ.
లైట్ వెయిట్ ఉంటుంది నా, మరి కూడా మందం అయితే ఉండదు.
అవును, లైట్ వెయిట్ sarees.
మందం ఈ డిజైన్ వేరేనా మరి. ఇందులో మళ్ళీ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
చూడండి ఈ డిజైన్ మరి ఎక్సలెంట్గా ఉంది.
ఇది ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ఇవెంతన్నా ప్రైస్?
మూడు వేల ఐదు వందలేనా ఇది కూడా Same price.
Same price. Same ప్రైస్లో మీకు ఎన్ని క్వాలిటీస్ చూడండి, వెరైటీస్ చాలా మంచి sarees ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంది.
ఇందులో ఇందులో ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయన్నా.
ఫోర్ ఫైవ్ శారీ మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంది.
అదే యాష్ గ్రీన్ కాంబినేషను ఇందులో.
చూడండి దీంట్లో కలర్ కాంబినేషన్,
అన్ని పేస్టల్ కలర్స్ ఏనా ఇవి, అన్ని పేస్టల్ కలర్స్ ఇవి.
బిగ్ బార్డర్ మంచి క్వాలిటీ sarees ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి.
ఎల్లోకు గ్రీన్ కాంబినేషను. ఇంకా అది అయిపోయింది. ఇది ఇంకో డిజైన్ అన్న, ఇది వేరే మరి.
ఇది వేరే
ఇందులోనే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా సేమ్ సేమ్ ప్రైజే, డిజైన్ చేంజ్ అన్నది.
డిజైన్ వేరే, క్వాలిటీ మాత్రం ఒకటే.
క్వాలిటీ సేమ్ అంతా ఒకటేనా, డిజైన్ చేంజ్ అంతే.
ఏమున్నాయి చూడండి sarees,
ఇది స్కై బ్లూ, ఇది యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది, పింక్,
మంచి కొత్త డిజైన్లు అండి, చాలా బాగున్నాయి. మూడు వేల ఐదు వందలు.
ఇది ప్యారెట్ గ్రీన్ పింక్ నా, చాలా బాగుంది కాంబినేషన్ ఇది.
అన్ని మంచి మంచి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అన్న. ఇక్కడ డిజైన్ కూడా చూడొచ్చు, బార్డర్లో ఎంత హైలైట్గా ఉంది చూడండి.
ఇది ఇంకా వేరే డిజైన్ అన్న మరి, అందులోనే ఇది వేరే డిజైన్ మళ్ళీ సేమ్ మూడు వేల ఎనిమిదిలోనే.
మూడు వేల ఐదు వందల్లోనే Free Shipping అండి, మంచి ఆఫర్, తీసుకోండి వెంటనే.
ఇందులోనే త్రీ డిజైన్స్, three four colours వస్తాయి.
online కూడా అవైలబుల్ ఉంది. సిఓడి అయితే లేదండి. ఫోన్పే చేశారంటే మీ ఇంటికి పంపిస్తారు శారీ అనేది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి, దాన్ని మీ ఇంటికి పంపిస్తారు.
ఇది కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్.
ఓకే, మంచి క్వాలిటీ sarees, డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ మూడు వేల ఐదు వందలే. బిగ్ బార్డర్స్,
ఇందులో మరి ఇది వేరే డిజైన్ సేమ్, ఇందులోనే four colours వస్తాయి.
వేరే design,
లైట్ వెయిటే ఉంటుంది అన్న, మైన్ లైట్ వెయిటే ఉంటుంది, మందం అయితే ఉండవు ఇవి.
light weight saree,
సేమ్ పట్టుకి ఈక్వల్ ఉంటుంది. ఇందులోనే కలర్స్ సేమ్ డిజైన్లో
designs borders excellent ఉన్నాయన్న.
ఉన్నాయి. ఇవి అన్ని రేడియం కలర్లు అన్ని చాలా బాగుంటాయి కాంబినేషన్.
చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లుందో. అన్నీ మీకు రేర్ అండి కలర్స్ ఇవి,
రేర్ కలర్ అన్న, రెగ్యులర్ కలర్ కాకుండా మామూలు రేర్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
చాలా బాగున్నాయి, తక్కువ అనమాట దొరికేది. ఇవన్నీ మూడు వేల ఐదు వందలు. బిగ్ బార్డర్స్ అన్నీ ఉన్నాయి మీకు ఇందులో అయితే.
ఇది కూడా సేమ్ సేమ్ ప్రైజ్ అన్న, ఇది కూడా ఇది కూడా సేమ్ ప్రైజ్,
సేమ్ ప్రైస్ అన్న ఇది, ఓన్లీ మూడు వేల ఐదు వందలు. ఇంత మంచి sarees ఉన్నాయి చూడండి, హెవీ డిజైన్, మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఇది కూడా వస్తుంది. దీంట్లోనే కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. కలర్స్ ప్రజెంట్ టూ కలర్స్ ఉన్నాయి, వస్తుంది మళ్ళీ న్యూ డిజైన్ ఇది ఇంకా వస్తుంది.
టూ కలర్స్ అన్న, ఈ రెండు మాత్రమే ఉన్నాయి.
ఇంకా
మీకు కావాల్సింటే తెప్పిస్తారు. ప్రజెంట్ అయితే ఈ రెండు ఇంకా వస్తాయన్న.
కలర్స్ వస్తాయన్న, చాలా వస్తాయి ఇందులో ప్రజెంట్.
ప్రజెంట్ ఈ రెండు ఉన్నాయి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇవి కానీ మూడు వేల ఐదు వందలే.
ఇప్పుడు ఇది ఇందులో సేమ్ సేమ్ ప్రైజే, డిజైన్ చేంజ్ అంతే ఇందులోనే. అందులో ఫోర్ కలర్స్ నా,
చూడండి ఎన్ని sarees ఉన్నాయి, మంచి క్వాలిటీ sarees. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
గ్రీన్ అండ్ పింక్ కాంబినేషను.
మళ్ళీ ఇవి చేయించారు అంటే కస్టమర్స్ మరీ అడిగారంట చాలామంది,
ఈ బాగా సెల్ అయింది నా లాస్ట్ టైం వీడియోకి, ఇప్పుడు వీడియో అందుకనే మరీ మరీ తెప్పించాము ఇది.
చాలా అనమాట మరీ తెప్పించారు ఇవి సేమ్ sarees.
అప్పుడు తక్కువే తెప్పించారు, ప్రజెంట్ మళ్ళీ ఎక్కువ తెప్పించారు అనమాట.
ఈ సేమ్ కాంబినేషన్,
ఫాస్ట్గా అయిపోయినాయి, రిపీటెడ్గా తెప్పించిన ఐటమ్స్ అనమాట.
ఈ కాంబినేషన్
చాలా బాగున్నాయి.
అందులోనే ఇది సేమ్ డిజైన్ అన్న, ఎలిఫెంట్స్ వస్తాయి, బాగుంటుంది ఇది కూడా. ఇది కూడా బాగా హిట్ డిజైన్, చాలా బాగుంటుంది ఇది.
ఎలిఫెంట్స్ వస్తాయి ఏమంటే ఇవి కానీ మీకు మూడు వేల ఐదు వందలే.
సేమ్ సేమ్ కాస్ట్ అన్న.
స్టార్టింగ్ నుంచి మూడు వేల ఐదు వందల్లోనే ఇన్ని వెరైటీస్ చూడండి.
ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓన్లీ మూడు వేల ఐదు వందలకి ఇన్ని చీరలు.
ఎస్వి థియేటర్ కాటన్ ఇంకా కొద్దిగా ముందుకు వస్తే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్ అండి మాది.
అనంతపురము శ్రీఖండం సర్కిల్లో నుంచి రావచ్చు మీరు. ఎగ్జాక్ట్ అంటే ఓకే, బస్ స్టాండ్కి కూడా నియర్లోనే ఉంటుంది. డిజైన్
సెల్ఫ్ ఇవి రెండు వేల ఐదు వందలే. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్.
స్టార్టింగ్ ఎంతన్నా పట్టు మన దగ్గర టూ ఫైవ్.
టూ ఫైవ్ అన్న.
సెల్ఫ్ కలర్ వచ్చింది ఇది.
సెల్ఫ్ కలర్లో ఇవి సెల్ఫ్ అన్న ఇవి. ఇందులో చాలా ఉన్నాయి కలర్స్. ఇంకా మళ్ళీ వీడియో కాల్ చేసినా కూడా మరీ చూపిస్తాం అన్న ఇవి.
సెల్ఫ్ శారీ చూడండి, దీంట్లో మీకు కావాల్సిన కలర్స్ అయితే అన్నీ దొరుకుతాయి. చూడండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఓన్లీ ఇవి రెండు వేల ఐదు వందలు అనమాట. కింద చూసారు కదా, ఇవన్నీ sarees స్టార్టింగ్ నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉన్నాయన్నమాట. ఓన్లీ మూడు వేల ఐదు వందలలోనే మంచి కలెక్షన్స్ అయితే ప్రజెంట్ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్లో అయితే లభిస్తున్నాయి. అడ్రస్ వచ్చేసి అనంతపురంలో అండి, శ్రీఖండం సర్కిల్లో దగ్గరలో ఎస్పీ థియేటర్ అయితే ఉంటుంది శ్రీఖండం సర్కిల్కి. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఎవరైనా అడిగినా కూడా చెప్తారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఫ్రీ డెలివరీ, ఇంటి దగ్గర ఉండి మీరైతే పర్చేజ్ చేయొచ్చు. ఫోన్పే కూడా ట్రస్టెడ్. సార్ అయితే పర్చేజ్ చేసి చూడండి, మంచి క్వాలిటీ sarees మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివల్ మూమెంట్ ఇంత తక్కువ ప్రైస్కి మీకు బయట ఎక్కడా రావు. డైరెక్ట్గా వేవర్ కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నారు. లేట్ చేయకుండా విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.